Nellore జిల్లా అల్లూరు నందు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు పులి చెంచయ్య సూచనలతో జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీ రాజ్యాంగ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన రాజ్యాంగ ఏర్పాటు కమిటీ అంబేద్కర్ ఆధ్వర్యంలో రచించిన రాజ్యాంగాన్ని ప్రభుత్వానికి అందజేసిన రోజుగా గుర్తు చేస్తూ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగం కల్పించిన హక్కును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరారు. ప్రతి పౌరునికి ఆర్థిక, సామాజిక, రాజకీయ సమానత్వం ధ్యేయంగా రచించిన రాజ్యాంగం ఆమోదించిన రోజును ఘనంగా జరుపుకున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొమరగిరి దయాకర్, లోక్సాయి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దాసరి పోలయ్య. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు రాజ్యాంగ దినోత్సవము. బిఆర్ అంబేద్కర్ రచించిన పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ ఇరవై ఆరో తేదీ నాడు రాజ్యాంగాన్ని ఆయన మన ఇండియన్ కాన్స్టిట్యూషన్కి ఒప్పచెప్పిన రోజు. దీన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన అమల్లోకి వచ్చింది. ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అందరిని గురించి రాశారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలు కొంతమంది అనుకుంటారు కాబట్టి ఇది తప్పు. ఈ రాజ్యాంగం సూచనలు దీంట్లో యొక్క హక్కులు కల్పించారు. ముఖ్యంగా దీన్ని యాక్టిల్ ఆర్టికల్స్ పదిహేడు మరియు ఆర్టికల్ నెంబర్ త్రీలో వచ్చేసి ఎస్టీల గురించి, వాళ్ళ యొక్క స్థితుల గురించి బ్రహ్మాండంగా రాశారు. కాబట్టి ఈ రాజ్యాంగం రాసిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్కి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు రాజ్యాంగం గురించి ప్రశ్నించిన మన భారతదేశ గొప్ప మహానుభావుడు కాబట్టి ఇతనికి మన భారత రాజ్యాంగం పట్ల మరియు భారత మన ప్రజల పట్ల మేమంతా ఈరోజు మా NTF తరఫున అతనికి ఈరోజు మాకు ఈ రాజ్యాంగం కల్పించిన మహానుభావుడికి అందరూ స్వాగతం పలుకుతూ ఆయనకి యొక్క అందరు జైభీములు.